డబ్బింగ్ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో డబ్బింగ్లో మీ ఫస్ట్ రెమ్యూనరేషన్ ఎంత?
First remuneration was 15,000.
15,000 for that movie. అంతేనా? ఓకే, మంచి రెమ్యూనరేషనే కదా.
తెలీదు, అంటే ఇప్పుడు దాంతో కంపేర్ చేస్తే ఆబ్వియస్లీ డిఫరెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడెంతో?
చెప్పండి.
<laughs> ఓకే.
ఆ ఫస్ట్ సినిమా కాబట్టి, and also more than money I think ఆ సినిమా వల్లే నాకు ఆపర్చునిటీస్ వచ్చాయి.
యా.
ఫస్ట్ సినిమాకి, ఆ సినిమాలో హీరోయిన్కి చాలా ఎక్కువ డైలాగ్స్ ఉండే కదా, బోల్డ్ అండ్ డైలాగ్స్ ఉండే, దానివల్లే నాకు పక్కనున్న డబ్బింగ్ థియేటర్లో ఆ పక్కనున్న ఫస్ట్ ఫిల్మ్కి నాకు సెకండ్ ఫిల్మ్కి పేమెంట్లో కూడా డిఫరెన్స్ ఉంటాయి, నా థర్డ్ ఫిల్మ్కి పేమెంట్లో డిఫరెన్స్ ఉంటాయి. First, second and third films ఒకేసారి రిలీజ్ అయ్యాయి. So yeah, so it was like
Yes yes yes, ఇది విన్నాను నేను. ఏమి movies first, second, third?
Malli Raava, hello, and దాని తర్వాత ఇంకొకటి I have a photo,
Which photo you have?
ఒక పోస్ట్ కూడా చేశాను నేను అప్పుడు. ఒక థియేటర్లో 3 బ్యానర్స్ ఉన్నాయి, 3 సినిమాలు, మూడిట్లో నేను ఉన్నానని.
Okay.
So it was like that.
Okay. Screen పైన హీరోయిన్స్ మాత్రమే చేంజ్ అయ్యారు, బట్ వాయిస్ మాత్రం సేమ్ ఉంది.
Voice was same.
ఎలా అనిపించింది మీకు అప్పుడు అది?
ఆ రోజు it was like పండగ అండి. పొద్దున్న మార్నింగ్ షోకి అప్పుడు నేను ఒక్కదాన్ని ఉండేదాన్ని హైదరాబాద్లో. సో ఆ హ్యాపీనెస్ చెప్పుకోవడానికి కూడా నాకు of course mom and dad అక్క వర్ there virtually. So నేను మార్నింగ్ షో ఒక సినిమాకి వెళ్ళా, ఆఫ్టర్నూన్ ఒక సినిమాకి వెళ్ళా, ఈవినింగ్ ఒక సినిమాకి వెళ్ళా, మూడు నా సినిమాలు.
<laughs> ఫస్ట్ టైం మిమ్మల్ని మీరు స్క్రీన్ పైన మీ వాయిస్ చూసుకున్నప్పుడు
ఫస్ట్ టైం నేను విన్నాను డోల్బీలో సౌండ్ ఎఫెక్ట్లో. It felt so good, it felt so good, it felt really good అండి.
ఎలా అనిపించింది?
It felt very satisfying, satisfaction వచ్చింది.
okay. and మీకు బాగా పేరు తెచ్చిన మూవీ?
మళ్ళీ రావా,
మళ్ళీ రావా. ఓకే.
మళ్ళీ రావా వల్లే స్టార్ట్ అయింది నా కెరియర్.
ఓకే. మళ్ళీ రావాతోనే మీకు అంటే లైక్ Uppena తో.
మళ్ళీ రావా తర్వాత there was no looking back. First ఫిల్మ్తో, ఓపెనింగ్తో చాలా మందికి ఫస్ట్ ఫిల్మ్ అంటే సైడ్ క్యారెక్టర్స్ వచ్చి అవి వచ్చి వచ్చి తర్వాత you get
yes, mostly హీరోయిన్స్కి చెప్తారు కదా మీరు?
only.
Only heroines. Okay. Like అంటే మీరు చెప్పిన హీరోయిన్స్ ఎక్కువ రిపీట్ అవుతున్న హీరోయిన్స్ ఎవరు?
రిపీట్లో ఎవరు లేరు అండి ఇప్పుడు. పెద్ద హీరోయిన్స్ ఎక్కువగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కృతికి I dub for 4 films, and then Kalyani Priyadarshan I dub for 2 films.
Okay. Okay.
అలా ఒక్కొక్క యాక్టర్కి డిపెండ్స్ ఏ సినిమాలో వాళ్ళకి డైరెక్టర్ బట్టి ఉంటుంది.
కృతిని కలిసారా?
Yeah, I met.
Okay. ఎప్పుడైనా తను చెప్పిందా, మీకు కాంప్లిమెంట్ ఇచ్చిందా నా వాయిస్ని చాలా బాగా?
Yeah, her mother actually messaged me once, బాగుంది డబ్బింగ్ అని, thank you అని చెప్పు.
ఎందుకంటే ఒక ఆర్టిస్ట్కి వాయిస్ వల్ల కూడా చాలా పెచ్చింగ్ ఉంటుంది. ఎందుకంటే వాయిస్ని చూసి ఇప్పుడు సమంతని చూస్తే చిన్మయి వాయిస్ తోటి ఫస్ట్ ఇంట్రడ్యూస్ అయింది. సో వాయిస్ విని అబ్బా ఆ అమ్మాయి వాయిస్ ఇలానే ఉంటుందేమో, ఇప్పుడు చిన్మయి వేరే వాళ్ళకి చెప్పినా కానీ సమంత డబ్బింగ్ చెప్తుందేమో అనిపిస్తుంది. అలాగే మీరు కృతికి ఎక్కువ మూవీస్ చెప్పి
అలా ఏం లేదు, హలో You tell me, Lavanya త్రిపాఠికి భలే భలే మగాడివిలో ఎవరు చెప్పారు? చిన్మయి చెప్పారు. But you will not feel it because ప్రతి సినిమాకి డబ్బింగ్ చెప్పే విధానం మారుతుంది. It is not the same for all films.
Okay. అంటే లైక్ అంటే డబ్బింగ్ చెప్పాలి అంటే డబ్బింగ్‌తో పాటు వాళ్ళకి యాక్టింగ్ కూడా తెలిసుండాలి అంటారా? యాహ్! ఎందుకంటే మూవీని పట్టి.
Acting, dubbing is voice acting అండి, acting through your voice.
Acting ఏమైనా నేర్చుకున్నారా?
లేదు, నే ప్రొఫెషనల్గా లేదు, but I used to do a lot of theatres in school and college.
Okay.
So ఆ ఎక్స్పీరియన్స్ అయితే చాలా ఎక్కువ ఉంది.
ఓకే. అలా వచ్చిన ఎక్స్‌పీరియన్స్ తోటే you are doing దిసా ఇప్పుడు?
యా,
బట్ ఎప్పుడు కష్టం, టఫ్ టాస్క్ అనిపించలేదు మీకు?
ఏమీ టఫ్ అనిపించదు నాకు.
ఓకే.
ఇది నేను ఈగోతో చెప్పట్లేదు. I'm being very humble when I say this, that I feel really happy when I work.
Okay.
నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది.
ఓకే.
For me, difficult thing is if there is no work. అది నాకు చాలా స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది. If there is work, I'm very much at ease.
oh!
ఎంతసేపు అయినా I can do, అలా ఉంటుంది.
మీకు మీ లైఫ్‌లో ఎప్పుడైనా ఇది చాలా పెయిన్‌ఫుల్ అనే ఏదైనా ఉందా సిట్యుయేషన్? ఒక్కటి కూడా?
ఉన్నాయి చాలా. అంటే సాడ్గా ఫీల్ అయినవి ఆబ్వియస్లీ ఉంటాయి, but I think I learn and I move out of it.
ఏదైనా అట్‌లీస్ట్ ఒకటి మాతో షేర్ చేసుకుంటారా?
I think the voice they I think that happened recently కాబట్టి ఆ ఒక సిస్ట్ వచ్చింది గొంతులో అన్నప్పుడు it is still there.
ఏమైంది ఇప్పుడది?
Surgery చేయలేదు అప్పుడు. They told మెల్లిగా తగ్గుతుందని.
ఓకే.
We left it ఇంకా. సో అట్లా.
మరి అంటే లైక్ ఇన్ ఫ్యూచర్ ఏమి ప్రాబ్లమ్ వచ్చే ఛాన్స్?
ప్రాబ్లం ఏం లేదు.
ఓకే. మీకు మాట్లాడే
ఇప్పుడు సార్ట్ అయిపోయింది, ఇప్పుడు తగ్గిపోయింది. ఆ టైంలో ఉండింది మరి. Even the doctors who were with who suggested that day, వాళ్ళు మేము సెకండ్ ఒపీనియన్, థర్డ్ ఒపీనియన్ అన్నీ తీసుకున్నాము. But when it came down to you have to do the surgery, it was kind of like కొంచెం భయం వేసింది.
Okay.
But immediately I can get my ground, like, it's okay, you're stronger than this అని.
యెస్. అంటే జనరల్‌గా చాలా మంది భయపడతారు. But you are really very strong lady.
Strong strength ఉంటుంది నాకు. స్ట్రెంగ్త్ ఎందుకంటే నా చుట్టుపక్కల ఎవరు పానిక్ అవ్వరు. ఇప్పుడు మనకి ఎలా ఉంటుందంటే, when you're fallen down, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పానిక్ అయితే మనం పానిక్ అయిపోతాం.
అమ్మ, అక్క. యెస్.
నాకు మా నాన్న వాజ్ లైక్, ఏ అయినా ఇది కాదు కదరా మనది, మనం చేయాలనుకున్న డైరెక్షన్ కదా, ఏ ఎందుకు అసలు ఆలోచిస్తున్నాను?
<laughs>
Even my mom was like that, my sister was like that. My sister was like, ఈ డాక్టర్ కాకపోతే ఇంకోటి చూస్తాడు, లేరా డాక్టర్లు. So they were very strong.
Okay.
అంత నమ్మకం నా మీద when they have, I should not move out of my character.
Yes.
Of course I felt bad కొంచెం. ఆ పీరియడ్ ఆఫ్ టైం ఉండింది ఒక వన్ మంత్ అట్లా, when I couldn't speak well and I couldn't, like, ఆ feeling, ఆ difficulty was there. But I understood that ఒకటే ప్రొఫెషన్ పట్టుకొని ఉండకూడదు. I have to have four
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी వింటర్లో మోగాలి.
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.